హలో ఆల్, ఈ వీడియోలో నేనైతే డిష్ వాషర్ నిజంగా యూజ్ అవుతుందో లేదో అయితే చెప్తాను. ఫస్ట్ అయితే జస్ట్ క్లీన్ చేసి నేనైతే డిష్ వాషర్లో అన్ని అరేంజ్ చేసేస్తున్నాను. నేను దీంట్లో అయితే పాల గిన్నె, కుక్కర్ అన్ని పెడుతున్నాను. దీన్ని అయితే ఓవర్లోడ్ చేయకూడదు. ఓవర్లోడ్ చేస్తే ఖచ్చితంగా అయితే సరిగ్గా క్లీన్ చేయదు. ఇది ఖచ్చితంగా యూస్ఫుల్ ఉంటుందండి. ప్రతిసారి చేత్తో కడగాలన్నా ఇద్దరున్నా సరే చేయడం చాలా కష్టమవుతుంది ఒక్కొక్కసారి. సో దీంట్లో నెగిటివ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా షేర్ చేస్తాను. డిష్ వాషర్ కి విడిగా అయితే డిటర్జెంట్ పాట్స్ అయితే ఉంటాయండి, మనం అవే యూజ్ చేయాలి. పాట్స్ పెట్టేసి మనం అయితే మనకు కావాల్సిన మోడ్ లో అయితే పెట్టేసి ఆన్ చేస్తే అది క్లీన్ అయిపోతుంది దాని అంతట అదే. సో నా దగ్గర ఉన్న డిష్ వాషర్ అయితే వర్ల్పూల్ డిష్ వాషర్ అండి. అమెరికాలో అన్ని ఇళ్లలో, రెంటెడ్ హౌసెస్ లో, అపార్ట్మెంట్ లో అయితే మాక్సిమం డిష్ వాషర్ అయితే ఉంటుందండి. సో నెగిటివ్స్ వస్తే మనం ఇవన్నీ ఒక 30 మినిట్స్ లో వాష్ చేస్తే డిష్ వాషర్ లో వేస్తే 3 అవర్స్ పడుతుంది. కానీ క్లీనింగ్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఓవర్లోడ్ చేస్తే అసలు క్లీన్ చేయదు. సో కొన్ని సామాన్లు మిగిలిపోతాయి, అవి మనం మళ్ళీ చేత్తోనే కడుక్కోవాలి. సో ఫైనల్ గా యూస్ఫుల్ కాదా అంటే నా ఒపీనియన్ చెప్పాలంటే 100% యూస్ఫుల్ అండి. ఎందుకంటే ఇక్కడ పని చేయడానికి కూడా మనకి ఎవరు దొరకరు. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి, వర్కింగ్ ఉమెన్ కి డిష్ వాషర్ అయితే ఇంకా హెల్ప్ అవుతుంది. సరే మరి బాయ్.